హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు అయితే కోడిగుడ్డు పులుసు అయితే చేసుకుందామండి. నోటికి ఎంతో టేస్టీగా ఉండే, రుచిగా ఉండే కోడిగుడ్డు పులుసు అయితే చేసుకుందామండి. దానికి కావాల్సినవి కోడిగుడ్లు ఒక ఆరు తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నానండి, ఒక టమోటా, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పోపు వేసుకోవడానికి పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర. అందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి తీసుకున్నానండి. కారం, ఉప్పు, పసుపు, చింతపండు పులుసు అండి. కోడిగుడ్డు ఫ్రై చేసుకోవాలి కదండి. గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు ఆయిల్ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకుని ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే గుడ్లు అయితే ఫ్రై చేసుకుందాం. గుడ్లు అయితే వేసేసుకున్నానండి. ఫ్రై చేసుకుందాం మంచిగా. ఇవి చాలా చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను కుక్కర్లో చేస్తానండి, చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. కుక్కర్లో చేస్తానండి నేను, ఒకసారి చూడండి. కొంచెం పసుపు వేసుకుందామండి, ఫ్రై అవుతుంది కదా. కొంచెం ఫ్రై ఫ్రైలోకి కొంచెం అయితే ఆయిల్లోకి పసుపు వేసేసుకుందాం. గుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయండి, ఇంకా తీసేసుకుందాం. ఇంక ఇంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, ఇలా చాలు, సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే తీసేసుకుందామండి. నేనైతే ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందాక ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ అయితే వేసేసుకున్నాం ఇందు. ఇప్పుడైతే ఇందులో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకుందామండి. ఆవాలు వేసానండి, ఆవాలు జీలకర్ర ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసేసుకున్నామండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కొంచెం ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుందిలేండి. ఇప్పుడు ఉల్లిపాయ టమోటా అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయ టమాటా అయితే వేసేసుకున్నామండి. ఇది కొంచెం బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ఫ్రై అవ్వాలంటే ఉప్పు వేసుకోవాలి కదండి, ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు అయితే వేసానండి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. కొంచెం వాటర్, మామూలు వాటర్, నార్మల్ వాటర్ పోసుకొని కొంచెం కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ అంటే పోస్తున్నానండి, కొంచెం అంటే కొంచెం. కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ బాగా మగ్గాలి కదా, కొంచెం వాటర్ పోసి విజిల్ పెట్టేస్తే తొందరగా కుక్ అవుతుందండి, త్వరగా ఈజీ అయిపోతుంది పని. నార్మల్ వాటర్ ఎందుకు వేసానంటే చింతపండు పులుసు పోస్తే ఉడకదు కదండి, కొంచెం పులుపుకి ఉల్లిపాయ ఉడకదు కదా, అందుకు నార్మల్ వాటర్ పోసి కుక్కర్ పెట్టి మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని విజిల్ అయితే రానిచ్చుకుంటాను రెండు మూడు విజిల్స్ అయితే. చూడండి, మూడు విజిల్స్కి నాకు మంచిగా ఇలా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం. ఉప్పు వేసేసాం కదండి ఆల్రెడీ, సారీ ఉప్పు వేసాం కదా, కారం అను పసుపు, కొంచెం గరం మసాలా, ఇందాక ధనియాలను జీలకర్ర పొడి చేసుకున్నాం పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేసుకుందాం ఇప్పుడు. ఇవిగోండి, ఇవైతే వేసేసుకుంటున్నాను ఇప్పుడు.
ఇప్పుడు చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసుకుందామండి. ఉప్పు కారం, ఉప్పు ఆల్రెడీ వేసాం కదా, కారం పసుపు వేసాం కదా. ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం. ఫ్రై చేసుకున్నాం పెట్టుకున్నాం కదండి గుడ్లు, ఇవి కూడా ఇప్పుడు పులుసులో వేసేద్దాం. కోడిగుడ్లు అయితే వేసేసుకున్నామండి. పులుసు కొంచెం బాగా మరగాలి కదా, చింతపండు పులుసు పోసాం కదా, కొంచెం బాగా మంచిగా మరగాలండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు పులుసు మరగడానికి వస్తుంది కదండి, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం ఇప్పుడు. అంతేనండి, కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఇలా వచ్చిందో. ఉప్పు చాలిపోతే వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. సూపర్గా అంటే సూపర్గా ఉందండి. చూసానండి నేను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా కుక్కర్లో అయితే సూపర్గా తొందరగా పని కూడా అయిపోతుందండి. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.